అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. తెలంగాణలో bjp పార్టీ అధ్యక్షునిగా రామచందర్ రావును ఎన్నుకున్న తర్వాత, రామచందర్ రావుకు పగ్గాలు అప్పచెప్పిన తర్వాత yeleti maheswar reddy BJP MLA, ఆయన ఎంత చురుగ్గా ఉంటారో అందరికీ తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏకి పారేసుట్ల ఫస్ట్ ఉంటాడు, కాంగ్రెస్ స్కాములు బయట పెట్టుట్లో ఫస్ట్ ఉంటాడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీసుట్లో ఫస్ట్ ఉంటారు. ఒక ఈటెల రాజేందర్, yeleti maheswar reddy తప్ప ఎవరు తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని నిలదీస్తలేరు, ప్రజల గ్యారంటీల మీద కొట్లాడతలేరు, ప్రజలకిచ్చిన హామీల మీద నిలదీస్తలేరు, ప్రశ్నిస్తలేరు. ఒక yeleti maheswar reddy, ఇటు పోతే bjp ఎంపీ ఈటెల రాజేందర్ ఇద్దరు ప్రశ్నిస్తారు తప్ప మిగతా వాళ్ళందరూ గప్చుప్ సాంబార్ బుడ్డి, ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్లుగా వ్యవహరిస్తారు. దాదాపు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఉన్నారు, చాలా రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. మాట్లాడినాక కాళేశ్వరం కమిషన్ విచారణకు పిలిచింది, ఎందుకు పిలిచింది, ఏం కథ తెలియదు. అది ఆయన పరిధి కానప్పటికి కూడా, అంటే ఒక అది స్పెసిఫిక్ అమౌంట్ వేరే దగ్గర నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుకు పోయేది డిసైడ్ అయినప్పటికి కూడా, ఈయన చేతులలో పైసలు ఇచ్చే అంశం లేకపోయినప్పటికి కూడా కాళేశ్వరం కమిషన్ విచారణకు పిలిచింది. పిలిచిందే మంచిదైంది. ఎందుకు మంచిదైంది అని అంటున్నా అంటే, అన్ని క్యాబినెట్ నేతృత్వంలోనే క్యాబినెట్ ఆమోదంతోనే నడిచినాయి అని చెప్పేసి ఒక నిజాన్ని అయితే బయట పెట్టిండ్రు. ఆ నిజమే కాళేశ్వరం కమిషన్ నివేదికలో చెప్పలే. మినిట్స్ తప్పుడు మినిట్స్ ఇచ్చిర్రు. తర్వాత ఆమోదము ముందుగల కొన్ని పనులు ముందటి కొనసాగినాక ఆమోదం తర్వాత తెలిపిండ్రు. ఆ ఆమోదం తెలిపిన మినిట్స్ని ఇయ్యలేరంట పీసీ ఘోష్కి. సరే, ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ పక్కకు పెడితే ఇప్పుడు yeleti maheswar reddy రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇచ్చుడు ఇష్టం లేదు, అందుకే yeleti maheswar reddy సైడ్ అయిపోయినరు, yeleti maheswar reddy ఎందుకు మాట్లాడతలేరు అన్న ప్రశ్నలన్నీ తెర మీదకి వచ్చినాయి. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోడీని ఎన్నిగానో మాటలనే ఏ ఒక్క bjp నాయకుడు సపోర్ట్ చేస్తలేరుల్లా. ఏమన్నంటే కనీసము చెప్పులు మోసిన బండి సంజయ్ అన్న కూడా మాట్లాడతలేరు. అమిత్ షా చెప్పులు అప్పుడెప్పుడో మోసిర్రట కదా, థర్మస్ సంకల పెట్టుకొని షాయి కూడా పోసిర్రట కదా బండి సంజయ్ అన్న. అంటే చెప్తారు, బయట మాట్లాడుకుంటారు, కనీసము కమ్సే కము రియాక్షన్ ఇచ్చిన పాపాన పోలే మోడీని తిడితే రియాక్షన్ ఇచ్చిన పాపాన పోలే, రేవంత్ రెడ్డి మీద నోరు వారేసుకోలే, రేవంత్ రెడ్డిని మిస్కుమన్లే. కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హౌలా అన్నందుకు బాగా బాధ అయింది. బాగా బాధ అయి బండి సంజయ్ దాని మీద ఎంబటే స్పందించారు. మరి అగ్రనాయకుడు bjp అగ్రనాయకుడు, దేశానికి ప్రధానమంత్రి, ప్రధాని మంత్రిని పట్టుకొని నువ్వు కన్వర్టెడ్ బీసీ అది ఇది అని చెప్పేసి మాట్లాడితే ఏ ఒక్కరు సపోర్ట్ చేయలే bjp నాయకులు. అదేందో ఈ చిత్రం అర్థమైతలేదు, ఇదేందో ఈ చిత్రం అర్థమైతలేదు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ముక్కు మీద ఏలేసుకుంటా ఉన్నారు. అయితే yeleti maheswar reddy మాట్లాడక మాట్లాడక ఒక బాంబు వేల్చిండు.
ఆయన వేల్చేటి అన్ని బాంబులే ఉంటాయి. 1100 కోట్ల స్కాము, సివిల్ సప్లై శాఖలో స్కాములు, ఇట్లా పోతే చాలా అంశాలను బయట పెట్టుకుంటూ వచ్చిండ్రు yeleti maheswar reddy. మొత్తం మీద ఇలా కొన్ని అంశాలు మాట్లాడిర్రు yeleti maheswar reddy. ఆ అంశాలు ఒకసారి చూద్దాం. bjp బండి మోడీని తిట్టినందుకు రెస్పాన్స్ అయ్యిండు, మోడీని తిట్టినందుకు రెస్పాండ్ అయ్యిండు, మోడీని తిట్టినందుకు స్పందించిండు చాలా రోజుల తర్వాత yeleti maheswar reddy.
చర్చించుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని, ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం కాదా? ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడుతా ఉన్నారు, నరేంద్ర మోడీ గారిని దించుతా అంటున్నావు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ నాయకుడు సోనియా గాంధీ వల్ల కాలేదు, రాహుల్ గాంధీ వల్ల కాలేదు, నీ వల్ల ఏమైతుంది? ఒక బచ్చా నాయకుడు నువ్వు. నువ్వు ఎన్ని రకాలుగా రాహుల్ గాంధీ భజన చేసినా ఖచ్చితంగా నిన్ను గతంలో చెప్పినా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, డిసెంబర్ లోపల ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ పదవి గండం ఉన్నదని గతంలో చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ స్థానిక ఎన్నికల తర్వాత డిసెంబర్ లోపల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోవడం ఖాయం. కొత్త ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని. నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నీవు చేసే అవినీతి అంతా కూడా మీ నాయకుల దగ్గర చిట్టా ఉన్నది. నువ్వు చేసే డ్రామాలంతా కూడా మీ నాయకులకు అర్థమైపోయింది. నువ్వు ఎన్ని రకాలుగా డ్రామాలు చేసినా నిన్ను గద్దె దించడం ఖాయం. కేవలం రాహుల్ గాంధీ మెప్పు పొందడం కోసం నువ్వు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ కూడా మీ హైకమాండ్కి చేరినాయి. ఈరోజు మీ ఎమ్మెల్యేలే చర్చ.
రైట్, మొత్తం మీద త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అనేది తథ్యము, కంపల్సరీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు bjp ఎమ్మెల్యే yeleti maheswar reddy. డిసెంబర్ లోపు అంటే డిసెంబర్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే కొనసాగిస్తారో స్థానిక సంస్థల ఎన్నికలకు మన ముఖ్యమంత్రి మాట్లాడతారు. 10 రోజులు చాలట స్థానిక సంస్థల ఎన్నికలకు. ఆవు సాల్తాయి మరి వాళ్ళకి 10 రోజులు చాలుతాయి. ఎందుకంటే ఎట్లా స్థానిక సంస్థల ఎన్నికలలో బొక్కబోర్ల పడతామని చెప్పేసి వాళ్ళకి సినిమా అర్థమైపోయింది. ఎట్లా స్థానిక సంస్థల ఎన్నికలల్లో తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. సినిమా మొత్తం అర్థమైపోయింది. ఇక మొత్తం అర్థమైపోయింది కాబట్టి పెద్ద ప్రియారిటీ ఇస్తలేరు స్థానిక సంస్థల ఎన్నికలకు అన్న ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. రైట్, మొత్తం మీద yeleti maheswar reddy మాట్లాడతారు. yeleti maheswar reddy మాట్లాడిన మాటల కంటే కొన్ని చర్చలు జరిగినాయి తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో. ఎవరైతే సీనియర్ మంత్రులు ఉన్నారో ఇప్పటికే రాహుల్ గాంధీ దగ్గరకు పోయి, ఢిల్లీ అగ్రనాయకత్వం దగ్గరకు పోయి రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్స్ ఇచ్చిండ్రు. ఎవరెవరు ఏం చేస్తుర్రు ఏం కథ అని తెలుసుకోవడం కోసం 26 మంది ఎమ్మెల్యేల ఫోన్లు, 6 మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేసిండు రేవంత్ రెడ్డి. ఆ ట్యాపింగ్ చేసిన అంశం స్వయాన రేవంత్ రెడ్డి గారే ఒప్పుకున్నారు.
అవు ఎవరు ఏం చేస్తారు, ఎవరు నా సీటు కిందకి ఎసరు పట్టుకొస్తుర్రు అని చెప్పేసి చాప కింద నీరులా వ్యవహరిస్తుర్రు అని చెప్పేసి తెలుసుకోవడం కోసం నేను ఫోన్లు ట్యాపింగ్ చేసిన. ఫోన్లు ట్యాపింగ్ చేయడం తప్పు కాదు, పోయిన ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ కాలేదని అనుకుంటున్నా, ఒకవేళ ట్యాపింగ్ అయితే నన్ను సిట్టు విచారణకు పిలిచేది కదా అని చెప్పేసి, సిట్టు దర్యాప్తు సంస్థ విచారణకు పిలిచేది కదా అని చెప్పేసి రెండు నాలుకల ధోరణిని, రెండు నాలుకల సిద్ధాంతాన్ని వినిపించిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తర్వాత సీన్ కట్ చేస్తే ఈ మంత్రులల్లా ఫస్ట్ ఇద్దరు మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేసిరని చెప్పేసి సౌత్ ఫస్ట్ వెబ్సైట్లో కథనం వచ్చింది. కథనం వచ్చిన తర్వాత ఒక మంత్రి రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, ఒక మంత్రి ఫోన్ వాడడానికి భయపడ్డాడు, ఎవరితో ఎక్కడ మాట్లాడినా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నాయి అని చెప్పేసి ఆఖరికి గన్మెన్లను కూడా దగ్గరికి రానియలేని పరిస్థితి. ఎందుకంటే గన్మెన్లనే పావులుగా వాడుకొని రేవంత్ రెడ్డి ఫోన్లు ట్యాపింగ్ చేస్తూ ఉన్నాడనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఈ ఇద్దరు మంత్రులు పోయి ఢిల్లీ అధిష్టానం దగ్గర ఫిర్యాదు చేస్తారేమో అని చెప్పేసి ముందుగానే భయపెట్టడానికి, మీరు నా గ్రూపులో ఉన్నారు, మీరు ఏమేమి మాట్లాడుకున్నారో అదంతా నా దగ్గర ఉన్నది, నేను అధిష్టానం దగ్గర దాకా చేరవేస్తా అని చెప్పేసి ఆ రాడార్ ఏదైతే ఉన్నదో దాంట్లో క్లిప్పులు ఉన్నాయి, అవన్నిటిని తీసుకుపోయి అధిష్టానం దగ్గర దాకా చేరేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఈ మంత్రులు ఇద్దరిని భయపెట్టే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ ఆగినరా? ఆగలే. మంత్రివర్గం అంతా పోయి ఢిల్లీలో కూర్చున్నది. ఎప్పుడు కూర్చున్నది, ఎందుకు కూర్చున్నది? బీసీ కులగణన నేపథ్యంలో వీళ్ళందరూ పోయి ఆడ కూర్చున్నారు. ఇంకా మంత్రులు కూడా పోయినరు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఉన్నట్టున్నాడు. ఇట్లా మంత్రులందరూ అక్కడనే తిస్తేసిర్రు. రేవంత్ రెడ్డి ఇటు వచ్చినప్పటికి కూడా, అక్కడనే తిస్తేసి రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి మీద అన్ని ముచ్చట్లు చెప్పిరనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి. ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల ముందుగాల ముఖ్యమంత్రిని మారుస్తే ఏ విధంగా ఉంటది అని చెప్పేసి ఒక సీనియర్ మంత్రిని పిలిపించుకొని అడిగిన పక్షాన ఆ సీనియర్ మంత్రి అగ్రనాయకత్వానికి ఏం చెప్పిర్రట అంటే, ఇప్పుడే ముఖ్యమంత్రిని మారుస్తే ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటది, ఇప్పుడు మెయిన్ సాకు లేదు చూపెట్టడానికి, ఎట్లా స్థానిక సంస్థల ఎన్నికలలో మనం బొక్కబోర్ల పడక తప్పదు, పడడం ఖాయం, కాబట్టి ఆ సాకు చూపెట్టుకొని ముఖ్యమంత్రిని మార్చొచ్చు అని చెప్పేసి కొన్ని అంశాలు అయితే మాట్లాడుకుంటూ వచ్చిర్రు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరు మీ MR media Telangana. మీ డిసెంబర్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అనేది ఖాయమని చెప్తా ఉన్నాడు bjp ఎమ్మెల్యే yeleti maheswar reddy.